మనం చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికతో పాటు మరో ఉప ఎన్నిక రాబోతున్నట్టయితే ఆ సంకేతాలు కనబడుతున్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసినట్టయితే మనకు కనబడుతుంది. అవసరమైతే ఆయన పార్టీకి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నట్టయితే కనబడుతుంది. చూసాం మనం, గతంలో ఆయన మంత్రి పదవి ఆశించినట్టు అయితే మనకు తెలిసిన విషయమే. ఆయనకి మంత్రి పదవి దక్కకపోవడంతో ఆ నిరాశతో ఉన్నట్టయితే కనబడుతుంది. కార్యకర్తల ముందు తన ఆ బాధని చెప్పుకున్నట్టయితే కనబడుతుంది. నేను అవసరమైతే మునుగోడు ప్రజల కోసం నేను రాజీనామా చేయడానికైనా సిద్ధం. గతంలో ఏ విధంగా రాజీనామా చేసి ఉప ఎన్నికకి వెళ్ళాను, ఇప్పుడు కూడా అదే రిపీట్ అయ్యే సంకేతాలు అయితే మనకి కనపడుతున్నట్టయితే తెలుస్తోంది. చూడాలి మరి అసలు ఏం జరుగుతుంది అనేది. రాజగోపాల్ రెడ్డి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు మొత్తం కూడా వైరల్ అవుతున్నాయి, దుమారం రేపుతుంది కాంగ్రెస్ పార్టీలో. ఒకసారి మనం రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.
అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కాళ్ళ రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా. నేనైతే భయపడా, మీ అందరికి మాటిస్తున్నా మళ్ళా. కానీ నేను అందరిలాగా పదవులకు పోయి పైరవి చేసి దోచుకునేటోళ్ళు అయితే కాదు. ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు? పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి, రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులకు వచ్చి వేల కోట్లు దోచుకునేటానికి వారి పదవులు కావాలి. ఎంత పోరాటం నేను చేస్తా, అవసరమైతే మళ్ళా త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ తీసుకురాలే, తీసుకొచ్చినా లేదా? నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కాళ్ళ రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా. నేనైతే భయపడా.
ఇది చూశారు కదా, అవసరమైతే రాజీనామాకాయ సిద్ధం అంటే నాకు ఈ పదవి అనేది ఇంకా నేను మునుగోడుని డెవలప్ చేయడానికి, అభివృద్ధి బాటలో తీసుకోవడానికి నాకు ఈ పదవి ఉపయోగం తప్ప నేను ఆ ఎటువంటి ఆ పైరవీలు చేయడానికి, దోచుకోవడానికి దీనికోసం కాదని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పేటైతే తెలుస్తుంది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది కూడా.